పంచాయతీ కార్యదర్శుల వీడ్కోలు సమావేశం. పంచాయతీ కార్యదర్శులు గతంలో విధులు ఏ విధంగా నిర్వహించారు, అదేవిధంగా కొత్త పంచాయతీ సెక్రటరీగా నియమితులు అవుతున్న వారు అదేవిధంగా కొనసాగించాలని పంచాయతీ కార్యదర్శులు అన్నారు. ప్రతి వాడలో శానిటేషన్, మురికి కాలువలు, తాగునీరు వంటి సమస్యలు లేకుండా పంచాయతీ సెక్రటరీ బాధ్యతలు, ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వహించుకున్నప్పుడే ఒక గ్రామంలో ఉండే గ్రామస్తులకు పంచాయతీ సెక్రటరీగా బాధ్యతలు ఏ విధంగా నిర్వహిస్తున్నామన్నది వారికి తెలుస్తుంది. వారు అలాంటి పంచాయతీ సెక్రటరీని వదులుకోవడం చాలా బాధాకరమని అన్నారు. కావున వీడ్కోలు సమావేశాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ తమకు తమ చుట్టూ ఉండే వారికి ఏ విధంగా ఇబ్బందులు రాకుండా చూడడమే పంచాయతీ సెక్రటరీ బాధ్యత అని సీనియర్ పంచాయతీ సెక్రటరీ అన్నారు. ఇప్పటి వరకు మేము టేక్మాల్ మండలంలో ఎన్నో గ్రామాల్లో మంచి విధులు నిర్వహించి ఇక్కడ నుంచి వేరే చోటుకు వెళ్లాలంటే చాలా బాధగా ఉందని అన్నారు.
టేక్మాల్ మండలంలో తాము సేవ చేసినటువంటి కాలంలో పదిలపరుచుకున్నటువంటి మధురమైన జ్ఞాపకాలను జీవితంలో మరువకుండా టేక్మాల్ మండలాన్ని మీ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మీ హృదయంలో కల్పిస్తారని ఆశిస్తున్నాను.
ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ
సార్, ముఖ్యమంత్రి ఇప్పుడే కనిపిస్తుంది sir. Thank you, thank you sir. తర్వాత సెక్రటరీ డి రాజా కూడా టీంలో అదేవిధంగా.
కార్యదర్శులు ప్రభుత్వ అధికారుల వేడుకలు సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీడీఓ గారు, తాజా మాజీ ఎంపీపీ సుందరి గారు మరియు వేడుకలకు వహిస్తున్నటువంటి కార్యదర్శులు, ప్రభుత్వ అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, కార్యదర్శి పదవి అనేటటువంటిది కత్తి మీద సాము లాంటిది. నిజంగా వాళ్ళు నిత్యం
వచ్చినాక మనం చేసే పని ఒకటే, sanitation work, executive authority, sanitation కాదు కానీ ఎగ్జిక్యూటివ్ అథారిటీ. సో మనం ఏదైనా రెగ్యులర్ అయినా కాకపోయినా మనం చేసే జాబ్ ఒకటే కదా. సో అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే అందరం మనమే అంతా కలిసికట్టుగా ఉండండి, అందరికీ సహకారం చేసుకొని హ్యాపీగా నెక్స్ట్ ఫ్యూచర్ లైఫ్ లీడ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you everyone.
అవకాశం ధన్యవాదాలు.
అధికారులకు, అనధికారులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి అందరూ పంచాయతీ సెక్రటరీలకు, పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బదిలీపై వెళ్ళినటువంటి పంచాయతీ సెక్రటరీలకి మరియు
ఉన్న అధికారులకి, పెద్దలకి, ఇక్కడున్న విలేకరులకి, కొత్తగా వచ్చిన సెక్రటరీలకి, ముందుగా ఉన్న సెక్రటరీలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వీడుకోలు అనేది సహజం. ఎక్కడున్నా మన పని మనం చేసుకుంటూ పోవాలి తప్ప మన పని ఏంటో చూపించాలి. ఇప్పుడు వచ్చిన ఉన్న సెక్రటరీలు వెళ్తున్నారనే బాధ ఉన్నా మీ.
పని చేయాల్సిందే, ఎంత దూరమైనా సరే పని చేయాల్సిందే. బస్సులు లేవు, ఇసులు లేవు. అవసరమైతే సొంత కార్లు రావాలి, సొంత బండి మీద రావాలి, పని చేసిపోయినా 10:30కి వచ్చిన 5కి వెళ్ళిపోయింది. ఇది నా డ్యూటీ, నేను చేస్తున్నాను సార్. ఏమన్నా మీకేమన్నా ఇబ్బంది కలిగించి క్షమించండి సార్ అందరికీ కూడా.
కొద్దిగా చూడండి, కొద్దిగా చేయండి అని మండలం పేరు చెడ్డ పేరు రాకుండా మండలానికి వాళ్ళు ముందు నాకు చెప్తుండే, సార్ గిట్లా గిట్లా ఉంది, మరి ఘోరం ఉంది సార్ చూడండి కొద్దిగా అంటే వాళ్ళకి నేను కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పి వాళ్ళకి చెప్పేసి మళ్ళీ వాళ్ళకి ఫోటో పెట్టేసి హ్యాపీ అయిపోతుండే. అటువంటి వాళ్ళు కూడా వాళ్ళ పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. వేరే వాళ్ళైతే ఏదో రాసేస్తారు, ఏదో చేసేస్తారు, మండలానికి చెడ్డ పేరు వస్తుంది. జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా కలెక్టర్ దృష్టిలో ఎంపీ దృష్టిలో కూడా ఏమైతే దాన్ని.